అందరికీ నమస్కారం. నేను మీ బత్తుల బలరామకృష్ణ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల రాజానగరం నియోజకవర్గం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిని. తెలుగు ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ యొక్క తెలుగు సంవత్సరం తెలుగు ప్రజలందరికీ అష్టైశ్వర్యములతో, ఆయురారోగ్యములతో, విద్యాబుద్ధులతో, సుఖ సంతోషాలతో, ఇష్టకార్యసిద్ధి, మనోవాంఛ ఫలసిద్ధితో, పిల్లాపాపలతో ప్రతి ఒక్కరు చేయి వృత్తి వ్యాపార వ్యవహారాల్లో దినదినాభివృద్ధి చెందుతూ, రాజకీయాల్లో ఉన్నత పదవులు పొందుతూ అందరూ సుఖంగా సంతోషంగా జీవించాలని, సమస్త దేవతల పరిపూర్ణానుగ్రహం ఈ మానవాళిపై సమస్త జీవకోటిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ బత్తుల బలరామకృష్ణ, రాజానగరం నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి.
ఈరోజు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి పురంధరేశ్వరి అభ్యర్థిత్వాన్ని లోక్సభకి ఓకే చేశారు కాబట్టి దాని కార్యక్రమంగా ఈరోజు ఈ బూరుగుపూడి ద్వారకామాయి కళ్యాణ మండపంలో ఆత్మీయ సమావేశం పెడతాం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం ముఖ్య ఉద్దేశం జనసేన, బీజేపీ, తెలుగుదేశం అన్ని పార్టీలు కలిపి అభ్యర్థిత్వాన్ని ముందుకు నడిపించి మన యొక్క జనసేన అభ్యర్థి అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే బీజేపీ అభ్యర్థి అయినటువంటి పురంధరేశ్వరికి మన ఓట్లు కమలం గుర్తు మీద, గ్లాసు గుర్తు మీద వెయ్యాలని ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. లోగడ ఇదే కళ్యాణ మండపంలో జనసేన, తెలుగుదేశం ఆత్మీయ కలయిక జరిగింది. ఆ రోజు నుంచి కూడా రాజానగరం మండలంలోని అన్ని గ్రామాలు కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి సభలో పెడతమైంది. పోయిన 2 రోజుల క్రితానికే మండలం అంతా పూర్తవుతుంది జరిగింది. అయితే లేటుగా ఎంపీ టికెట్ అనౌన్స్ చేస్తాం గురించి ఈరోజు పురంధరేశ్వరి గారి అభ్యర్థిత్వానికి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎన్డీఏ కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఈరోజు ఆత్మీయ సమావేశం జరుగుతున్న సందర్భంగా మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ నాయకులు కానీ అందరూ చంద్రబాబు గారిని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, ఎన్డీఏ కూటమి మీద సెటైర్లు వేయడం తప్ప ఏనాడైనా పనికొచ్చే అంశాలు ఏనాడైనా మాట్లాడారండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. అసలు ఆ మాట గుర్తుందా అండి?
పోలవరం కానీ, రోడ్లు కానీ, ముఖ్యంగా రాజధాని కానీ, ఈ మూడు అసలు మీకు గుర్తున్నాయండి? రైతులకి సరైన గిట్టుబాటు ధర లేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతుల సమస్యల మీద ఏనాడైనా పరిష్కరించారా అండి? ఈరోజు విస్తృతంగా గంజాయి కానీ, మత్తు పదార్థాలు కానీ, డ్రగ్స్ కానీ మన రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి. దాని మీద ఏనాడైనా పరిష్కరించారా అండి? నేను ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఈ బూరుగుపూడి గడ్డ మీద నుంచి సవాల్ చేస్తున్నాను, చర్చకి సిద్ధమయ్యే అంశాల మీద. అదే ఇక్కడ మాట్లాడితే యూత్ ఈరోజు ఎంతోమంది గ్రాడ్యుయేట్లు బీటెక్ కానీ ఇంజనీరింగ్ కానీ డిగ్రీలు చేసి ఉద్యోగాలు లేక తిరుగుతున్నారు. వాళ్ళకి టాలెంట్ లేక కాదు, గవర్నమెంట్ ఆపర్చునిటీస్ వాళ్ళకి కలిగించడంలో ఈరోజు ఫెయిల్ అయిందన్న విషయం రాష్ట్ర ప్రజలు అందరూ తెలుసుకోవాలి. ఏమన్నా అంటే బటన్ నొక్కాం, బటన్ నొక్కాం, బటన్ నొక్కాం. ఏం బటన్ నొక్కారు? ఈరోజు 10 లక్షల కోట్ల అప్పు ఉంది అంటే ప్రతి ఒక్కరికి 1,36,000 అప్పు. అది ఎవరు చేసిన అప్పు? ప్రభుత్వం చేసిన అప్పు కాదా? ఇంకా ఇంకా ఎన్నో అంశాలు రాష్ట్రంలో మాట్లాడుకోవాలండి. ఇంకా చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 1996లో ఏ టెక్నాలజీ లేని టైంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకొచ్చి లక్షల ఉద్యోగాలు కల్పించారు. మన 14 to 19 ఉన్న టైంలో కూడా చూస్తే HCL కానీ, అదానీ డేటా సెంటర్ కానీ, అమర్ రాజా కానీ, జాకీ కానీ, కియా కానీ ఎన్నో పరిశ్రమలు తెచ్చి ఉపాధి కలిగించారు. ఈ ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం తెప్పించారు అసలు చెప్పగలరా? ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నానండి ప్రతి ఓటర్లకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలంటే, ఆంధ్రప్రదేశ్ సిరి సంపదలతో వెరిగి స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే ఎన్డీఏ కూటమి కోటేయండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలి.
ఇప్పుడు బూరుగుపూడి గ్రామంలోని ఫంక్షన్ హాల్కి వచ్చాము. ఇక్కడ ఎన్డీఏ కూటమిలో బత్తుల బలరామకృష్ణ గారు, పురంధేశ్వరి గారు, ఇంకా టీడీపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి ఒక ప్లానింగ్ చేస్తున్నారు. పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేస్తున్నారు. ఆయన్ని కూడా బంపర్ మెజార్టీతో గెలిపించుకోవాలన్న సంకల్పంతో ఇక్కడ మీటింగ్ పెట్టారు.